నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. Borugadda Anil Kumar పోలీసుల కళ్ళు గప్పి తిరుగుతున్నాడు. పోలీసులు అతని కోసం విపరీతంగా గాలిస్తున్నారు. కోర్టుకి తప్పుడు సమాచారం ఇచ్చి కోర్టుని తప్పుదోవ పట్టించి ఆయన మధ్యంతర బెయిల్ తీసుకుని బయటకు వచ్చాడు. తర్వాత ఎస్కేప్ అయిపోయాడు. ఎవరూ కనపట్లేదు, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఎవరు కూడా పోలీసులుగా అందుబాటులో లేరు. ఈ ఫేక్ సర్టిఫికేట్ విషయం తెలిసిన వెంటనే పోలీసులు విపరీతంగా గాలిస్తూ ఉన్నారు, కానీ పోలీసులు కంటపడలేదు. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ ఒక వీడియో రిలీజ్ చేశారండి బోరుగడ్డ అనిల్. నేను ఎక్కడా కూడా తప్పించుకుని తిరగట్లేదు, కోర్టుల మీద నాకు చాలా నమ్మకం ఉంది, గౌరవం ఉంది, నేను మెడికల్ సర్టిఫికేట్ పెట్టాను, నిజంగానే నా తల్లికి బాగాలేదు, కోర్టు అంగీకరించింది, నాకు బెయిల్ ఇచ్చింది అని చెప్తున్నారు. సరే, బోరుగడ్డ అనిల్ కుమార్ వీడియో చూసిన తర్వాత కొన్ని సూటి ప్రశ్నలు బోరుగడ్డ అనిల్ కుమార్ని అడగదలుచుకున్నాను. మొదటిది, ఇంటికి తాళాలు వేసేశారు, మీ తల్లి లేదు, మీ భార్య లేదు, మీ కుటుంబ సభ్యులు ఎవరూ అందుబాటులో లేరు. ఎందుకంటే మీరు ఫేక్ సర్టిఫికేట్ పెట్టారని చెప్పి పోలీసులు నిర్ధారించుకున్న తర్వాత మీకోసం గాలిస్తున్నారండి బోరుగడ్డ అనిల్ కుమార్ గారు. మీరు నిజంగా ఏ తప్పు చేయకపోతే ఉంటే మీ తల్లికి బాగోకపోతే ఆసుపత్రిలో ఉండాలి, లేదంటే ఇంటి దగ్గర ఉండాలి. ఎక్కడా కనిపించకుండా ఎందుకు తిరుగుతున్నారు? మీ ఫోన్లు ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టారు? మీ ఇంటి దగ్గరకు వస్తే చాలా రోజులుగా ఇంటికి తాళం వేసింది, ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ బోరుగడ్డ అనిల్ కావచ్చు, కుటుంబ సభ్యులు ఎవరు కూడా లేరండి అని చెప్తున్నారు. ఫోన్లు చేశారు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎక్కడ ఉన్నారో తెలియట్లేదు. అందుకే మీరు ఈ ఫేక్ సర్టిఫికేట్ పెట్టింది కూడా తప్పించుకొని తిరగటానికి, గాయమైపోవటానికి, ఎటోగటో వెళ్ళిపోయి తలదాచుకోవటం కోసం అని చెప్పి పోలీసులు నిర్ధారించుకున్నారు కదా, అందుకే మీకోసం గాలిస్తున్నారు కదా. ఇప్పుడు వీడియో రిలీజ్ చేసి మీ భాగోతం మొత్తం తెలిసిన తర్వాత మళ్ళీ ఒకసారి నా మీద సివియర్గా పోలీసులు సెక్షన్లు పెట్టి మళ్ళీ బొక్కలో వేస్తారని చెప్పి భయపడి మీరు చాలా తెలివిగా వీడియో రిలీజ్ చేశారు. నాకు కోర్టుల మీద నమ్మకం ఉంది, నేను ఎటు పారిపోలేదని చెప్పి అలా కనిపిస్తుంది బోరుగడ్డ అనిల్ గారు. రెండోది, మెడికల్ సర్టిఫికేట్ గురించి చాలా క్లియర్గా ఈ సందర్భంగా మాట్లాడుకోవాలి. మీరు వీడియోలో ఏం చెప్తున్నారు? మా తల్లికి బాగాలేదు, ఆల్రెడీ ఒకసారి నాకు మధ్యంతర బెయిల్ కోర్టు ఇచ్చింది, మళ్ళొకసారి ఆమెకు సీరియస్గా ఉందని చెప్పి మీరు సర్టిఫికేట్ పెట్టారు. ఆ సర్టిఫికేట్ని పోలీసులు నిర్ధారించుకున్నారండి. మీరు ఎవరి పేరు మీదైతే ఆ సర్టిఫికేట్ క్రియేట్ చేశారో Guntur Lalitha super speciality hospital chief cardiologist అయిన పి రాఘవ శర్మ పేరుతో సహా చెప్తున్నాను. మీరు మీ మెడికల్ సర్టిఫికేట్లో పెట్టినటువంటి ఆ వివరాల ఆధారంగానే నేను ప్రశ్నిస్తున్నాను. పోలీసులు అతని దగ్గరికి వెళ్ళారు. చెన్నై ఆసుపత్రిలో మీరు లేరు, మీ తల్లి లేదు. మీరు ఏదైతే రిఫరెన్స్గా డాక్టర్ పేరు ప్రస్తావించారో ఆ డాక్టర్ని వెళ్ళి పోలీసులు అడిగారండి, ఈ సర్టిఫికేట్ మీరే ఇచ్చారు కదా, మీరే జారీ చేశారు కదా, మీ లలిత హాస్పిటలే కదా అంటే దీనికి మాకు అసలు ఎలాంటి సంబంధం లేదు. మరి బోరుగడ్డ అనిల్ కుమార్ గారు, మీరు కోర్టుని తప్పుదోవ పట్టించాలనే ఉద్దేశంతో, కేవలం దురుద్దేశంతో, మళ్ళొకసారి నేను బయటపడిపోవాలనే ఉద్దేశంతోనే కదా, మళ్ళీ ఒక పది రోజులు పదిహేను రోజులు బయట జాలీగా హాలిడేస్ ఎంజాయ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో కదా మీరు బయటకు వచ్చినట్టు కనిపిస్తుంది కదా. అంటే ఇక్కడ డాక్టర్ ఫేక్ సర్టిఫికేట్ పెట్టారు. ఆయన క్లియర్గా చెప్తున్నాడు, మీరు ఆ సర్టిఫికేట్లో పేర్కొన్న వ్యక్తినే పోలీసులు అడిగితే మాకు సంబంధం లేదు, మా ఆసుపత్రికి కూడా సంబంధం లేదు అంటే దాని అర్థం ఏంటి? మీరు ఫేక్ క్రియేట్ చేశారు కదా. మళ్ళీ దీన్ని బుకాయించుకోవటానికి మీడియా ముందుకు వచ్చి ఒక వీడియో రిలీజ్ చేశారు. క్లియర్గా అర్థమవుతుంది ప్రజలకు కూడా. ఇంకొకటి, ఈ వీడియోలో మీరు దళితుణ్ణి నేను అని ప్రస్తావించారండి. బోరుగడ్డ అనిల్ గారు, మీరు కోర్టుల్ని మోసం చేస్తారు, ఇష్టం వచ్చినట్టుగా రాజకీయ నాయకుల్ని బూతులు బండబూతులు తిడతారు, వాళ్ళ ఫ్యామిలీని తీసుకొస్తారు, మళ్ళీ దళిత కార్డు ప్లే చేయటమా? అంటే ఒక కులాన్ని ఎందుకు తీసుకొస్తారండి? దళిత కార్డు ఉపయోగించి ఈ విధంగా మాట్లాడటం సబబేనా? సభ్య సమాజం తలదించుకునే విధంగా మీరు మీ ప్రవర్తన ఉంది. మీరు రిలీజ్ చేసిన వీడియోలో నేను దళితుణ్ణి కాబట్టే కూటమి ప్రభుత్వం నా మీద కక్ష సాధింపులకి దిగుతుందని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. దళిత కార్డు ఎందుకు ఉపయోగించాలండి? కులాన్ని ఎందుకు తీసుకురావాలి బోరుగడ్డ అనిల్ కుమార్ గారు? మీరు ఎంత చండాలంగా మాట్లాడారో, సభ్య సమాజం తలదించుకునే విధంగా ఎన్ని బూతులు మాట్లాడారు, రాజకీయ నాయకుల ఫ్యామిలీలు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఎంత దారుణమైనటువంటి భాష మాట్లాడారు సార్. అంత దారుణంగా ప్రవర్తించి ఇప్పుడు నేను దళితుని కాబట్టి అని చెప్పి దళిత కార్డు ఉపయోగించి సిం సింపతి పొందుదామనా? అలాగే కనిపిస్తుంది బోరుగడ్డ అనిల్ గారు. ఇది కరెక్టేనా? ఇంకొకటి, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నన్ను చంపాలని చూస్తున్నారు, నా ఫ్యామిలీకి ఏదైనా అయినా నాకేదైనా అయినా మొత్తం దానికి బాధ్యులు, దానికి కారకులు లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ విధంగా మాట్లాడుతున్నారు. అంటే మీరు రాజకీయాలు ఎందుకు ఆపాదిస్తున్నారండి? రాజకీయం చేయటం కోసం అంటే క్లియర్గా అర్థమవుతోంది, ఒక స్క్రిప్ట్ వచ్చింది బోరుగడ్డ అనిల్కి, నీ గుట్టు మొత్తం తెలిసిపోయింది, ఇప్పుడు నువ్వు రివర్స్లో వెళ్ళాలి, ఈ స్క్రిప్ట్ చదువు అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఏమైనా స్క్రిప్ట్ వచ్చిందా? అందుకే నేను దళితుడని చెప్పి ఆ వీడియోలో మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత కూటమి ప్రభుత్వం కక్ష సాధింపుని మాట్లాడుతూ ఉన్నారు. రా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది కాబట్టే జైల్లో నాకు థర్డ్ డిగ్రీ పెట్టారు మాట్లాడుతూ ఉన్నారు. నేను చనిపోతే నా కుటుంబానికి ఏమన్నా అయితే వీటన్నిటికీ కారణం కూటమి నాయకులు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాజకీయాలు మాట్లాడుతుంది దేనికి అంటే మీకు స్క్రిప్ట్ వచ్చింది, స్క్రిప్ట్ని యాస్టీస్గా మీరు చదువుతున్నారు. పోలీసులకు నువ్వు దొరికిపోయావు కాబట్టి నువ్వు రివర్స్ గేమ్ ప్లే చేయి, ఈ స్క్రిప్ట్ చదువు అంటే వెంట వెంటనే ఆగమేఘాల మీద నువ్వు ఇవాళ ఒక వీడియో రిలీజ్ చేశావు. ఇదేగా జరిగింది బోరుగడ్డ అనిల్ కుమార్ గారు, ఇదే కదా పిక్చర్ క్లియర్గా అర్థమవుతోంది. ఇప్పుడు కోర్టును మోసం చేసే నేపథ్యంలో మరో కేసు నమోదవుతుంది. ఈసారి బెయిల్ కూడా రాదు, లోపలికి జైల్లో మగ్గాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీని ఏదో ఒక రకంగా కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలి. ఇదే కదా మీరు చేసింది బోరుగడ్డ అనిల్ గారు, క్లియర్గా అర్థమవుతోంది. సో దీని మీద ఇంకా క్లియర్గా ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కూటమి ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి, కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులు చేస్తుందని చెప్పడానికి ఒక స్క్రిప్ట్ ప్రకారం, తాడేపల్లి ప్యాలెస్ గైడెన్స్ ప్రకారం ఇదంతా చేసినట్టుగా చాలా స్పష్టంగా ప్రజలకు కూడా అర్థమవుతోంది. So friends, Borugadda Anil Kumar release చేసినటువంటి ఈ సెల్ఫీ వీడియోని చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? ఆయన మాట్లాడిన మాటల్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఆయన సచ్యులుడు, ఆయన ఏ తప్పు చేయలేదు, అంతా చట్ట ప్రకారమే నడుచుకుంటున్నాడని మీకు అనిపిస్తుందా? లేదంటే కూటమి ప్రభుత్వాన్ని బురద జల్లటం కోసం ఒక స్క్రిప్ట్ ప్రకారం ఈ వీడియోని రిలీజ్ చేసిన పరిస్థితి ఉందా? ఆయన దొరికిపోయాడు కాబట్టి కూటమి ప్రభుత్వం మీద ఆ నెపాన్ని నెట్టేసే ప్రయత్నంగా మీరు చూస్తున్నారు. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.